జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ మాసం Mesha Rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. గోచారవశాత్తు ఉన్నటువంటి దేవగురు బృహస్పతి, రాహుకేతు సంబంధమైనటువంటి పరిస్థితులు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి బుధ సంబంధమైనటువంటి ఫలితం, కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళుతూ ఉన్నటువంటి సందర్భాల్లో కొన్ని అవాంతరాలు, ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయేమో. ఒక ఉత్కృష్టవంతమైనటువంటి విజయాన్ని మనం సాధించేటువంటి సందర్భంలో ఎన్నో రకాలైనటువంటి సవాళ్ళను మనం ఎదుర్కొంటూ ఉంటాం. బహుశా Mesha Rashi జాతకుల యొక్క జీవన గమనంలో ఇదే జరగబోతుందేమో. మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని రహస్యాలను బహిర్గతం చేయకపోవటం వల్ల, లేదా ఏదో కారణంగా జీవిత భాగస్వామికి ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పట్లేదన్నటువంటి భావన వల్ల మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి సంబంధాలు దెబ్బతినవచ్చు. కుటుంబ జీవితం, వైవాహిక జీవితంలో వేరొక స్త్రీ లేదా పురుష సంబంధమైనటువంటి వ్యక్తుల యొక్క అతి జోక్యం వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత దెబ్బతినటము, అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. జీవితంలో మానసికమైనటువంటి ప్రశాంతతతో కూడినటువంటి జీవితాన్ని, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఏ ఒక్క వ్యక్తికి తాము రుణగ్రస్తులుగా ఉండకూడదన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయిపోవటం, రుణ సంబంధమైనటువంటి బాధలు ఎక్కువ అవటం, ఆర్థిక సంస్థలు లేదా వ్యవస్థల నుండి మళ్ళీ రుణాల కోసం మీరు ప్రయత్నం చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయేమో. ప్రత్యేకించి మిమ్మల్ని నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తుల కోసం, ఎప్పుడో మీరు చేసినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కోసం అటువంటి ఆర్థికపరమైనటువంటి భారాలను కూడా మీరు మోయవలసి వస్తుంది. కొన్ని విషయాలు జీవిత భాగస్వామితో చెప్పలేక తర్వాత చెబుదామన్నటువంటి ఆలోచనతో కూడినటువంటి పరిస్థితుల వల్ల ఇవి అపోహలకి, అపార్థాలకి, అపనిందలకి తావిచ్చేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల కొంతకాలం మీరు మానసికమైనటువంటి ప్రశాంతతను కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భార్యాభర్తలకు సంబంధించినటువంటి బంధం, అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితంలో ఎటువంటి పొరపచ్చాలు లేకుండా రహస్యకరమైనటువంటి విషయాల్ని ముందుగానే మాట్లాడుకోవటం వల్ల మీ మీద రాబోయేటువంటి అపోహలు, అపార్థాలు, అపనిందలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది.
ప్రత్యేకించి శని సంబంధమైనటువంటి తీక్షణమైనటువంటి పరిస్థితులు కొన్ని, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించినటువంటి బుధ సంబంధమైన స్థితిగతులు కొన్ని, విరామం విశ్రాంతి లేకుండా మీరు విశేషంగా శ్రమిస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా చక్కగా ఫలిస్తూ ఉంటాయి. కానీ ఆర్థికపరమైనటువంటి అంశాలు మాత్రమే మీకు కాస్త పరీక్షల్లాగా తోస్తాయి. ప్రథమార్థంలో అంటే నవంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా కొన్ని ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సినటువంటి అవసరమైతే ఖచ్చితంగా కలగవచ్చు. కానీ దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, ఒక స్నేహ సంబంధమైనటువంటి వ్యక్తి యొక్క సహాయ సహకారాల వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీకున్నటువంటి ఒడిదొడుకులను అధిగమించి ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళడానికి మార్గం సుగమం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే మనం తీవ్రమైనటువంటి ఆందోళనతో, వేదనతో అటు వ్యక్తిగతమైనటువంటి జీవితం, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతూ ఉంటామో ఆరోగ్యం పట్ల కూడా దీని యొక్క ప్రభావం అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, వెన్నుపాముకు సంబంధించినటువంటి నా ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల మీద ఏవైనా ప్రభావం కలగవచ్చు. ఒకవేళ వీటికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన అంశాల్లో మీరు ఏదైనా ఇబ్బంది పడుతున్నట్టయితే వెంటనే వైద్య చికిత్స చేసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ద్వితీయ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. అది వాక్స్థానం కదా, ధనస్థానం కదా. అన్ని విధాల అనుకూలంగా ఉండవలసినటువంటి స్థితిగతి నుండి ఈ ప్రతికూలవంతమైనటువంటి భావనలు ఎందుకు వస్తున్నాయన్నటువంటి ఆలోచనలు మనకు కలగచ్చు. వివిధ గ్రహాలకు సంబంధించినటువంటి స్థితిగతులు అవ్వచ్చు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం అవ్వచ్చు. ప్రత్యేకించి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడి యొక్క స్థితిలో దేవగురువు యొక్క బృహస్పతి ఉన్నాడు కాబట్టి ఈ విషయంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి జాతకులకి ప్రాథమికంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ ద్వితీయార్థం నుంచి పదహైదో తారీఖు నుండి మీ ఆర్థికపరమైనటువంటి అంశాలు మెరుగుపడతాయి. రుణాలు కొత్తగా తీసుకుంటారు. ఆర్థిక వ్యవస్థలు అవ్వచ్చు, బ్యాంకులు అవ్వచ్చు, కొంతమంది వ్యక్తుల నుండి రుణ సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా మారతాయి. ఆర్థికపరమైన అంశాల్లో మీరు పడుతున్నటువంటి ఒడిదొడుకుల నుండి ఉపశమనం లభించేటువంటి అవకాశం తప్పకుండా ఉంది. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలం. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు, విదేశీ సంబంధమైనటువంటి విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి మాసంగా మనం చెప్పచ్చు. రాజకీయ నాయకులకి పదవీ యోగం ఉంది.
ప్రజాదరణ కలిగినటువంటి నాయకులకి, ప్రజా సంబంధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి అవకాశాలు చేజిక్కించుకునేటువంటి అవకాశం కనపడుతుంది. వివాహం కానటువంటి వధూవరులకు కూడా చాలా అనుకూలవంతమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. ఏది ఏమైనా ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల, మనం చేసే పరిహారాల వల్ల ఈ ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. మనం పరమ ప్రశస్తవంతమైనటువంటి కార్తీక మాసంలో మనం ఉన్నాం. ఈ కార్తీక మాసానికి సంబంధించి మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణానికి వెళ్ళండి. ఆ శివాలయ ప్రాంగణంలో శనివారం పూట పరమేశ్వరుడికి అభిషేకాన్ని చేయించండి. అలాగే నవగ్రహాలు సతీ సమేతంగా ఉన్న పరమేశ్వరుడి యొక్క ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడి దగ్గరికి వెళ్ళి నువ్వులు, నువ్వుల నూనె ఈ మిశ్రమంతో కలిపినటువంటి మిశ్రమంతో శని భగవానుడికి అభిషేకాన్ని గావించి శని భగవానుడికి ఒక నలుపు వస్త్రాన్ని సమర్పణ చేసి శని భగవానుడికి గనక నువ్వుల నూనెతో దీపారాధన చేసి వస్తున్న జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోతాయి. ప్రత్యేకించి అనునిత్యం కూడా శని భగవానుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు అవ్వచ్చు. ఓం శం శనైశ్చరాయ నమః, ఓం శం శనైశ్చరాయ నమః, ఓం శం శనైశ్చరాయ నమః అన్నటువంటి ఈ మంత్రాన్ని అనునిత్యం కూడా నూట ఎనిమిది సార్లు విశేషంగా జపించిన, ఈ జపం చేసినటువంటి తర్వాత మాత్రమే మీ దైనందిన జీవితంలోని మిగతా కార్యక్రమాలు ప్రారంభం చేస్తున్న సానుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఈ విధమైనటువంటి ఆచరణ చేస్తూ మహాకాల భైరవ రక్షని మెడలో ధరింపచేసుకోవటం వల్ల నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితులు కూడా తొలగిపోతాయి. ద్వితీయార్థంలో ఆర్థికపరమైనటువంటి అంశాలు మెరుగుపడతాయి. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య తగవులు సమసిపోయి అన్యోన్యకరమైనటువంటి జీవితంలో ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. దైనందిన జీవితంలో మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన విషయాలు అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిలో ఉండడానికి అవకాశాలు మెరుగ్గా కనబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్ధంలో మళ్ళీ పుంజుకుంటారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండడానికి అవకాశం ఉంది. ఈ పరిహారాన్ని ఆచరించటం వల్ల ఉన్నటువంటి ఇబ్బందులను అధిగమించి సానుకూలవంతమైనటువంటి యోగంగా మార్చుకునేటువంటి అవకాశం మేషరాశి జాతకులకి కనపడుతుంది.